Praise the Lord. దేవుని నామంలో అందరికీ వందనాలు. ఉదయకాల సమయంలో ఒక చక్కని మాటను చదివి వినిపించి దానిని చిన్న వివరణ ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాను. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండెను, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండెను. సామెతలు 15వ అధ్యాయం 3వ వచన భాగంలో మనం చూసుకున్నట్లయితే యెహోవా కనులు ప్రతి వారిని చూస్తున్నాయంట. దేవుని కనులు, అది మంచివారిని కావచ్చు, చెడ్డవారిని కావచ్చు. నువ్వు మంచి చేస్తే దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. నువ్వు చెడు చేసినా కానీ దేవుడు నిన్ను సరైన మార్గంలో నడిపించబోతున్నాడు. అందువలనే మనం అనుకుంటాం కదా, దేవుడు ఎందుకు వాళ్ళకి ఇలా చేశాడు, నాకు ఇలా చేశాడని ఎప్పుడు కూడా చింతించొద్దు. దేవుడు అందరినీ చూస్తున్నాడు. ఏ ఒక్కరిని కూడా ఆయన చూడకుండా నిర్లక్ష్యం చేసే దేవుడైతే కాదు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రతి వారిని కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు త్రాగుబోతువైనా, వ్యభిచారివైనా, దొంగవైనా, దోబివైనా, ఎవడవైనా కానీ దేవుడు నిన్ను ప్రతిరోజు గమనిస్తున్నాడు. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోకూడదనే విషయాన్ని నేను ఈ ఉదయకాల సమయంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే మనం అనుకుంటూ ఉంటాం, మనం అనేక సందర్భాల్లో దేవుడు నా జీవితంలో ఎందుకు ఈ చెడుని తీసుకొచ్చాడు అనుకుంటాం. ప్రతి చెడు కూడా మన మేలుకే, ప్రతి కష్టము మన మేలుకే, ప్రతి వ్యాధి మన మేలుకే, ప్రతి సమస్య మన మేలుకే. కానీ మనం గమనించలేం. సుఖం ఎక్కువైపోతే వ్యాధులు వస్తాయి అన్నట్టు మనకి కష్టం లేకపోతే దేవుడు గుర్తొస్తాడా? దేవుని సన్నిధికి వెళ్తున్నామా? ఈరోజు దేవుడు ఉద్యోగం ఇస్తే ఉద్యోగులు ఎంతమంది ఆదివారం రోజున దేవుని మందిరంలో గడుపుతున్నారు? దేవుడు గర్భఫలం ఇస్తే ఎంతమంది దేవుని సన్నిధిలో గడుపుతున్నారు? దేవుడు మీ సమస్యలను దూరం చేస్తే ఎంతమంది దేవుని సన్నిధిలో గడుపుతున్నారు? దేవుడు ప్రతీది చూస్తూ ఉన్నాడు. మనం అనుకుంటాం మంచే చెడు కాదు, మన జీవితంలో చేస్తున్న ప్రతి పనిని కూడా దేవుడు గమనిస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తూనే ఉన్నాడు. నిన్ను, నన్ను, నీ హృదయం ఎలాంటిదో, నీ మనసు ఎలాంటిదో, నీ ఆలోచన ఎలాంటివో దేవుడు చూస్తూ ఉన్నాడు. జాగ్రత్త. నీ ఫోన్లో నువ్వేం చేస్తున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో, ఏ చాటింగ్ చేస్తున్నావో, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావో, ఎలాంటి సీరియల్స్ చూస్తున్నావు, ఎలాంటి సినిమాలు చూస్తున్నావు, ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నావు, నీ మొబైల్ నిన్ను దేవునికి ఎంత దగ్గర చేస్తుంది, నీ మొబైల్ దేవునికి ఎంత దూరం చేస్తుంది, నీ మొబైలే దేవుని సన్నిధికి నిన్ను నడిపిస్తుందా లేదా అనే అన్ని విషయాలను కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. దేవుడు ప్రతి క్షణము నిన్ను చూస్తున్నాడు. నీకొచ్చే ఆపదల నుంచి నిన్ను తప్పించడానికి, నువ్వు పడుతున్న ఇబ్బందుల నుంచి విడిపించడానికి, నువ్వు ఏడుస్తున్న నీ కన్నీటిని తుడవడానికి, నువ్వు వ్యాధి బాధల్లో ఉంటే వ్యాధి బాధల నుంచి నిన్ను విడిపించడానికి, వ్యాధి నుంచి నిన్ను స్వస్థపరచడానికి, నీ గాయాలను కట్టడానికి, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని, నీ గాయములు కట్టి దేవుడును నేనే అని దేవుడు ప్రతి క్షణం కూడా నీ కొరకు పరితపిస్తున్నాడు. అలాంటి దేవుడు చూస్తున్నాడు కాబట్టి నీవు తప్పుడు మార్గంలో వెళ్తే దేవుడు చూస్తూ ఊరుకుంటాడు అనుకున్నావా? అంటాడు కదా, మన హృదయం దేవుని దేవాలయం అంట. ఈ దేవాలయాన్ని పాడు చేస్తే చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నీ హృదయాన్ని బాగు చేసే దేవుడు, హృదయాంతరంగంలో ఎరిగే దేవుడు ఈరోజు దేవుడు అంటున్నాడు కదా. మరొక్కసారిగా మాట చదువుకుంది. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నాయి. నువ్వు ఎక్కడున్నా, ఎక్కడుండి త్రాగుతున్నావో, ఎక్కడుండి ఎవరితో ఏం మాట్లాడుతున్నావో, ఎక్కడి నుంచి ఎవరిని బెదిరిస్తున్నావో, ఎక్కడి నుంచి ఎవరి మీద మరి వ్యతిరేకంగా ఉన్నావో ప్రతిదీ కూడా దేవుడు గమనిస్తున్నాడు. జాగ్రత్త. God bless you.